Hello guys, welcome back to my channel. Welcome back to weekend vlog. ఈరోజు సండే కదా, సండే రోజు వ్లాగ్ అయితే ఇది ఈరోజుదే అప్లోడ్ చేస్తున్నాను అనమాట. సో ఈరోజు మార్నింగే ఇంకా లేట్గా లేచాం కాబట్టి నేను ఇంకా కాఫీ అయితే పెట్టుకుంటున్నాను. యాక్చువల్లీ నేను 7:30కి లేచాను అనమాట. సో 7:30 కూడా ఎర్లీగా అనిపించింది నాకు. అండ్ నిద్రలో కూడా నాకు ఈరోజు మండేనేమో అన్న ఫీలింగ్లో ఉన్నా అనమాట. అంటే లేచిన లేయడం నేను క్యారియర్ బాక్స్ ఏమన్నా రెడీ చేయాలి కదా అని ఆలోచిస్తూ ఉంటాను. సో ఈరోజు సండే కాబట్టి ప్రశాంతంగా కాఫీ అయితే తాగుతున్నా. నిన్నటి వీడియోలో నేను ఆయిల్ది మీకు చూపించాను కదా వట్టివేళ్ళు అని. సో ఇదండి వట్టివేళ్ళు. అండ్ ఈ వట్టివేళ్ళు వచ్చేసి మనకి పూజా స్టోర్లో ఎక్కడ అడిగినా సరే ఒక 20 రూపీస్కి 50 గ్రామ్స్ అట్లా ఇస్తారనమాట. సో చాలా వస్తుంది. అండ్ ఇది మనకి లాంగ్ హెయిర్కి మంచిగా యూజ్ అవుతుంది. సో ఇది చాలామందికి తెలియక నేను ఆల్రెడీ నిన్న వీడియోలో మెన్షన్ చేస్తున్నాను. ఇచ్చిన ఇంగ్రీడియంట్స్ మటుకు ఖచ్చితంగా యూజ్ చేయండి అండ్ మంచి రిజల్ట్ అయితే మీరే చూస్తారు. అండ్ మీరు కూడా కామెంట్ చేస్తారు మంచి రిజల్ట్ వచ్చేసిందని చెప్పి. ప్రస్తుతానికైతే మార్నింగ్ ఈ సండే అయితే మంచిగా రిలాక్స్ అవుదామని అనుకుంటున్నాను. ఈరోజు డస్టింగ్ అట్లా ఏం పెట్టుకోవట్లేదు, because కొంచెం నాకు బ్యాక్ పెయిన్ వస్తుంది. ఒక 2 డేస్ నుంచి బ్యాక్ పెయిన్ వస్తుంది కాబట్టి నేను ఏం వర్క్ అంటే ఎక్కువ స్ట్రెస్ తీసుకోవద్దు అనుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ అయితే ఫస్ట్ ఇట్లా కాఫీతో చిల్ అవుతున్నాం అనమాట. ఇంకా నాకు బయట క్లైమేట్ చూస్తే ఈరోజు ఎందుకో తెలీదు, నేను ఇంటి దగ్గర ఉన్నాను అనుకోండి, అది క్లైమేట్ అంతా చాలా కూల్గా ఉంటుంది. అంటే ఏ వర్క్ చేసుకోవద్దు, సైలెంట్గా కూర్చో అని ఆ క్లైమేట్ కూడా నాకు సహకరిస్తుంటుంది అనమాట. అండ్ ఇలాంటి క్లైమేట్ ఉన్నప్పుడు మంచిగా వేడివేడిగా చేసుకొని తినేసి ఎంచక్కా రెస్ట్ తీసుకోవాలి అన్న ఫీలింగ్ ఉంటుంది. అండ్ మా వారు కూడా అదే చెప్తున్నారు అనమాట, ఈరోజు ఒక 1 అవర్ అట్లా వర్క్ ఉంది ఆఫీస్లో, వెళ్ళి చూసుకొని వస్తా అని చెప్పేస్తున్నారు. ఇంకా పిల్లలు అయితే లేలేదండి. ఇంకా నిన్న మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ మా బాబు చదువుకుని చూసారు కదా, అది డైలీ ఉంటుందని అనుకోవద్దండి, కొంచెం అప్పుడప్పుడు ఉంటుంది అనమాట, ఓన్లీ ఎగ్జామ్స్ టైంలోనే. అండ్ నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. మా వారు కొంచెం ఆఫీస్లో పని ఉందని చెప్పేసి వెళ్ళారనమాట. అండ్ 11:30 ఆ టైంకి అంతా వచ్చేస్తా అని చెప్పారు. బ్రేక్ఫాస్ట్ అయితే నేను ఏం ప్రిపేర్ చేయలేదు.
మనం వెళ్ళి బెన్నీ దగ్గర
ఏం చేస్తున్నావే? ఏం రాస్తున్నావు?
త్వరగా వెళ్ళు పింటో.
పిచ్చి ఏమైందిరా? ఇక్కడ వీడికి హెల్త్ బాగాలేదు కదా, చెప్పాను లాస్ట్ వీక్ నుంచి కొంచెం హెల్త్ బాగాలేదండి. వాడికి త్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చి పాపం గొంతు నొప్పి లేసిందంట. అది చెప్తున్నాడు నాకు, వస్తేనే కంప్లైంట్. అండ్ అమ్మ ఈడ ఒక మొక్క తీసుకొచ్చింది, చూపిస్తున్నాను కదా. ఈ మొక్క ఏంటి అంటే మనము మామూలుగా పూలమాల వేసేటప్పుడు దాంట్లో మనకి ఆకు వేస్తారు చూసారు, ఆ ఆకు అంటే అది మంచిది కాదు. అండ్ ఇది వచ్చేసి మర్మమాకు అంటారు, చాలా మంచి స్మెల్ వస్తుందండి. ఈవెన్ మనకి పూలు వాడిపోయినా కూడా స్మెల్ అనేది అంత మంచిగా వస్తుంది. అండ్ ఇది మా అమ్మకి ఎక్కడ దొరికిందో ఏమో నాకు తెలీదు, దీన్ని ఎలా లేపుకెళ్ళాలా అని చెప్పేసి అంటూ చూస్తున్నా. కానీ అమ్మ అయితే ఇది నాకు కంట కనిపించకుండా ఎక్కడో మూలన పెట్టేసింది. అయినా సరే మన కళ్ళు ఊరుకుంటాయో చెప్పండి. వెళ్ళిన ఎమ్మటే ఫస్ట్ మొక్కలకి వెళ్ళి చూస్తాను అనమాట, మనకి ఏదైనా యూజ్ అయితే అది తీసుకొని వెళ్దామని చెప్పేసి. అండ్ మందారం ఆకు, మల్లెపూలు అంటే డబల్ మల్లెపూలు అవన్నీ తీసుకొచ్చానండి, ఉండవు. నేను ఎప్పుడైనా ఊరికి వెళ్ళినప్పుడు మటుకు అది మొత్తం పోతాయి. ఎంతైనా భూమిలో నాటినట్టు మనకి కుండీలో పెరగవు. బట్ ఇలాంటివి మర్మమాకు అలాంటివి అయితే కొంచెం మనం ఎప్పుడైనా ఫ్లవర్స్కి లేదంటే దేవుడికి దీపారాజన చేసేటప్పుడు అవి ఉత్తమ మాల వేసినా కూడా అంత మంచి స్మెల్ వస్తుంది. మర్మమాకు ఆల్మోస్ట్ అందరికీ తెలిసి ఉంటుంది. సో ఇప్పుడు అంతా పిచ్చాకేసి పూలమాలలు కడుతున్నారు కదా. అండ్ ఇక్కడ అమ్మ వాళ్ళు చూడండి ఎంత మంచిగా పూలు అయితే ఉన్నాయి. కానీ నేను నాకు డైలీ పూలు తీసుకుంటే మస్తుగా అవుతాయి నాకు పూజకి. బట్ నేను ఇక్కడికి వచ్చి తీసుకొని వెళ్ళి పూజ చేసేలోపు నాకు కూడా ఉన్న టైం కాస్త, అసలే నాకు టైం తక్కువ, ఆ టైంలో ఇంకా మళ్ళీ ఎందుకులే అని చెప్పేసి నేను ఎక్కువ రాను. అమ్మ వచ్చినప్పుడు ఎప్పుడన్నా తీసుకొని వచ్చి ఇస్తారనమాట. ఇక్కడ మటన్ మొన్న మటన్ ఉండే కదా, అది మంచిగా ఎండబెట్టారు. ఎండబెట్టి మా వారైతే తీసుకొని రా నేను చేసి పెట్టు అని చెప్పారనమాట. మేమైతే ఇంట్రెస్ట్ లేదండి, మాకు అస్సలు ఇంట్రెస్ట్ లేదు, మేము అసలు తినం కూడా. ఎందుకంటే ఫ్రెష్ మటన్ ఉంటేనే అప్పటికప్పుడు తింటాము, లేదంటే అసలు తినాలన్న ఇంట్రెస్ట్ రాదు. మనదంతా పప్పుచారు బ్యాచ్ అనమాట. సో ఇక్కడ వీడియో తీసేది మా అల్లుడు. అండ్ వాడు చూడండి ఎన్ని వగలు పడుకుంటూ వీడియో తీస్తున్నాడంటే ఇలా తీయాలా అలా తీయాలని వాడికి చెప్పడానికే నాకు సగం టైం బేజారు వస్తుంది ఫస్ట్. సో ఇక్కడ నేను కొంచెం మటన్ అయితే తీసుకొని వెళ్తున్నా. అండ్ తీసుకొని వెళ్ళి నేనైతే వంట స్టార్ట్ చేయాలి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా ఏం చేయలేదన్నమాట. సో ఇక్కడైతే ఇంకా అమ్మ వాళ్ళ దగ్గర క్లైమేట్ చూసారా, ఇప్పుడు టైం వచ్చేసి 10 అవుతుంది, లిటరలీ 10. సో ఆ 10 o'clockకి కూడా క్లైమేట్ ఇలా కూల్గా ఉందనుకోండి, అస్సలు నాకు బయట పని చెయ్యాలన్న ఇంట్రెస్టే రాదు. నేను సాటర్డే రోజే అనుకున్నాను, అంటే కొంచెం ఇల్లు క్లీన్ చేసుకోవాలి, డీప్ క్లీనింగ్, పండగ వస్తుంది కదా అని చెప్పేసి. బట్ ఇలాంటి క్లైమేట్కి అలాంటి వర్క్ అసలు సూట్ కాదులేండి, ఎందుకు వచ్చిన గోల. అందుకే నేను ఏం వర్క్ చేయలేదు. జస్ట్ ఇంకా ఇంటికి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ చేసి కొంచెం అట్లా ఎవరైనా నైబర్స్ అట్లా కనిపిస్తే మంచిగా చిట్చాట్ చేసి ఆ సండే అలా గడిపేద్దాం అనుకుంటున్నాను. ఇంకా డైలీ క్లీనింగ్ చేసేదే కదా, ఇంకేం క్లీన్ చేస్తామని అనుకుంటా. అండ్ ఇక్కడ బుడ్డది ఇంక ఇద్దరు, నేను వచ్చాననుకోండి నాతో పాటు రావాల్సిందే వాళ్ళు, ఇక్కడ ఒక నిమిషం కూడా ఉండరు. యాక్చువల్లీ హోంవర్క్ చేసుకుంటా అని చెప్పి కొంచెం యాక్టింగ్ అనమాట ఫస్ట్లో, అత్త నేను హోంవర్క్ చేసుకుంటాను నేను వస్తానని చెప్పేసి. కానీ ఆడ హోంవర్క్ కాదండి, బ్యాగ్ ఆడ పడేస్తారు, మంచిగా ఆడుకుంటారు. ఇక్కడ పిల్లలు ఎక్కువ శాతం లేరు కాబట్టి అక్కడ ఆడుకోవడానికి వాళ్ళకి కొంచెం కన్వీనియంట్గా ఉంటుంది, పిల్లలు ఎక్కువ ఉంటారు కాబట్టి అందుకు వాళ్ళు అక్కడ రావడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. సో అందులో అక్కడ కొంచెం అల్లరి ఎక్కువ చేసినా కూడా నేనేమన్ను, అందుకు వాళ్ళు అక్కడికి రావడానికి ఎక్కువ ఇంట్రెస్ట్. ఇక్కడ అమ్మని కాకా పడుతుంది పాపం, కాలు మొక్కుతుందనమాట, నేను వెళ్తాను అత్తతో పాటు అని చెప్పేసి పాపం ఆశీర్వాదం తీసుకొని మరీ వస్తుంది. ఏదో పుట్టింటి నుంచి మెట్టినింటికి వెళ్తున్న ఫీలింగ్ వస్తుందేమో దానికి. అండ్ ఇక్కడ ఇద్దరిని అయితే పిలుచుకొని వెళ్తున్నాను. పిల్లలు కదండి, కొంచెం సండే రోజు, సండే అయితే ఓకే అండి, ఇంకా సంక్రాంతి హాలిడేస్ వస్తాయి చూడండి, అప్పుడు భయం వేస్తుంది నాకు ఫస్ట్. వీళ్ళ నలుగురిని అంటే భరించాలి అంటే కొంచెం కష్టమే.
ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత అమ్మ కూడా ఏం బ్రేక్ఫాస్ట్ చేయలేదు. అమ్మకు కూడా కొంచెము అంటే వయసు అయిపోయింది కదండి, ఎక్కి దిగి కొంచెం బ్యాక్ పెయిన్ అయితే వస్తుంది. ఇంకా వీడు పాలు తాగుతా అని చెప్తే ఇంకా పాలు కాచి ఇస్తున్నా అనమాట. అండ్ పిల్లల కోసం పూరి అండ్ మటన్ కర్రీ చేసేస్తే మార్నింగే చేసేసాను అనుకోండి ఒక పని అయిపోతుంది. పిల్లలైతే మటన్ కర్రీ తింటే పెడతాను, లేకపోతే లేదు. ఏదో ఆశకు మటుకు తింటానంటారు, ఇంకా తర్వాత అయితే వదిలేస్తారనమాట ఆ టైపు. సో ప్రస్తుతానికైతే ఇద్దరు చూసారా గొడవ పడుతున్నారు. ఎంచక్క బాగా ఆడుకున్నారనే కనిపిస్తుంది కదా. అలా అనుకోవడం మన పొరపాటు అండి, వాళ్ళు ఎప్పుడూ కలిసి ఉండరు, ఉప్పు నిప్పులాగా గొడవ పడుతూనే ఉంటారు.
అవునా? ఆ స్పూన్ పడుతుందా దాంట్లో?
పడుతుంది, ఇదిగో.
సరేలే.
నాకు ఫుడ్ కావాలి.
బ్రెడ్, ఏ బ్రెడ్ తింటారు ఎవరన్నా?
అవును, నాకు కావాలి.
లేదు లేదు, బ్రెడ్ లేదు, అయిపోయింది.
అయిపోయింది. నీకు కావాలనే లోపలే.
నీకు ఇచ్చానా?
ఓ తీసుకుని వస్తాడు బ్రెడ్.
అవి చల్లగా కానీ, చల్లగా అయినాక. ఏ సౌండ్ చేయొద్దు. హలో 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 హలో, నేను వంట చేస్తున్నా. నేను వంట చేస్తుంటే నాతో పాటు ఇంకో పెద్ద మనిషి. ఏ వస్తావా? నేను చేసేద్దునా? ఆ సోప్ కొంచెం తీసుకురా, కొంచెం సోప్ కింద ఆ ప్లేట్లో.
నేను వస్తాను.
ఈరోజు సండే కదా, సండే కాబట్టి ఇంటి దగ్గరే ఉన్నారు పిల్లలు. అండ్ ఇప్పుడు సంక్రాంతి హాలిడేస్ ఇస్తే ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. ఆ రోజు ఇంకా కొంచెం హెడేక్ ఎక్కువ అవుతుంది కదా పిల్లలు ఇంట్లో ఉన్నారంటే. సరిపోతుందా సోపు? కర్రీలోకి సోపు చూడండి, ఇంకొంచెం తీసుకురా బాబా. చాలా మందికి తెలిసి ఉంటుంది అనుకుంటా, ఎండు మటన్ కొంచెం ఇంత ఎండిన మటన్ అంటే వేస్తున్నాను.
దండికనా? దండికనా?
ఇది ఫస్ట్ టైం అండి నేను ఇది చేయడం, నేను ఇంతవరకు ఎప్పుడు చేయలేదు. అమ్మ ఎప్పుడన్నా చేసినప్పుడు ఇస్తుండే. సో ఇప్పుడు నేను ట్రై చేస్తున్నా. ఏ సౌండ్ తగ్గిస్తావా? సో దానికోసం మసాలా, ధనియా, చెక్క, లవంగా, హోల్ గరం మసాలా అండ్ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, పుదీనా అంతా వేసేసి మిక్సీ పట్టేస్తున్నా. కొంచెం ఎండు కొబ్బరి అన్నీ వేసి మిక్సీ పట్టేస్తున్నా. అండ్ ఎండిపోయిన మటన్ కాబట్టి దాంట్లోకి కొంచెం మనము చింతపండు వాటర్ అనేది కొంచెం యాడ్ చేసుకోవాలి, టేస్ట్ బాగుంటుందంట, అమ్మ చెప్పింది, నాకు తెలీదు. అండ్ ఇప్పుడైతే ఇవన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. సో ఆల్రెడీ హీట్ ఎక్కింది ప్యాను, పూరి వేస్తున్నా. నేనైతే అది ఎప్పుడు తినలేదు, అంత సాహసం నేను చేయను ఎండు మటను. సో మా వారికి అయితే ఇష్టం అనమాట. నేను మా పాప అయితే తినము, మా వారు మా బాబు అయితే తింటారనమాట. నాకు అసలు ఇష్టమే ఉండదు. నా కోసం సాంబార్ రెడీ చేసుకుంటా. సో ఇంకా చికెన్ తీసుకొస్తా అంటే చికెన్ అయితే వద్దులే, ఎందుకు ఊరికి మటన్ ఉంది కదా అని చెప్పేసి చికెన్ కూడా చేసుకోవట్లేదు.
అన్నయ్య.
ఎవరు బావనా?
ఆహా, అన్నయ్య.
సో ఇప్పుడైతే ఫస్ట్ ఇది మటన్ కర్రీ ప్రిపేర్ చేసేద్దాం. పిల్లలు ఆకలి కొని ఉన్నారు. టిఫిన్ చేయలే కదా మీరు ఈరోజు? ఇప్పుడు టైం 10 o'clock అవుతుంది.
సరే సరే సరే.
నాకు చెప్పు.
చలికి పాపం ఇదంతా ఫేస్ అంతా పగిలిందంటండి, ఏం తినడానికి రావట్లేదంట, ఓవర్ హీట్ అయింది. చెప్పాను, అది చెప్పమని చెప్తున్నాడు పాపం, చెప్పిన. ఓకేనా? సో ప్రాసెస్ చూసేద్దాం, లేట్ అయిపోతుంది.
లేట్ అయిపోతుంది.
అవును,
తొందరగా చేసి.
తొందర చేయాలా? నువ్వు చేయొచ్చు కదా వంట.
సో మటన్ కర్రీకి అయితే నేను ఇక్కడ మసాలా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. హెవీ మసాలా ఏం లేదులేండి. అండ్ మీరు ఆల్రెడీ చూసింటారు ఇంతకుముందు నా నాన్ వెజ్ రెసిపీస్, ఇంకా సేమ్ ఇంగ్రీడియంట్సే, ఇంకా నేను ఇప్పుడేం డీప్ ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. సో మసాలా రెడీ చేసుకున్నాక ఇవి బాగా ఎండింటాయి కదండి, దీంట్లో ఫ్యాట్ శాతం ఎక్కువ ఉంది. అండ్ చేసేటప్పుడే నాకు ఒక రకమైన స్మెల్, ఎందుకంటే అలవాటు లేనివి చేయాలంటే కొంచెం ఎట్లా అనిపిస్తుంది కదా. సరేలేండి, ఇంకేం చేస్తాం, ఒక్కోసారి మనకి తప్పదు పని అనేది. ఇంకా ఇప్పుడు మటన్ అయితే బాగా కొంచెం ఏమంటారు నీట్గా క్లీన్ చేసేసి హాట్ వాటర్లో క్లీన్ చేశాను అనమాట. అది పక్కకు పెట్టేసుకొని ఇక్కడ ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు వేసుకొని మంచిగా ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై కొంచెం ఉల్లిపాయ మగ్గిన తర్వాత దీంట్లో డ్రై అయిన మటన్ వేసేసి బాగా తిప్పాలి. ఆల్రెడీ దీన్ని సాల్ట్ పసుపు వేసి ఉడికిచ్చి ఎండబెట్టింటారు కాబట్టి మనము సాల్ట్ చూసి యాడ్ చేసుకోవాలి. మటన్ ఆయిల్లో బాగా మగ్గించిన తర్వాత దీంట్లో ఉప్పు, కారం, పసుపు, అంటే ఉప్పు చూసి వేసుకోవాలండి, ఎందుకంటే నేను లిక్విడ్ టైప్ చేస్తున్నాను కాబట్టి. మళ్ళీ సాయంత్రంకి ఏం చేస్తాను చెప్పండి రెసిపీ. ఇంకా మా వారికి ఆఫ్టర్నూను, ఈవినింగ్, అదే నైట్ డిన్నర్లో కూడా ఇదే అనమాట. కాబట్టి కొంచెం లిక్విడ్గా యాడ్ చేస్తున్నాను కాబట్టి నేను దాంట్లో కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేశాను, కాకపోతే చూసి వేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇక్కడ మనం బాగా ఆయిల్లో మగ్గించిన తర్వాత టమాటాలు, ఉల్లిపాయ, మొత్తం మసాలా అంతా వేసేసి ఆయిల్లో మగ్గించేసిన తర్వాత దీంట్లో కొంచెం చింతపండు వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో చింతపండు వేస్తే కొంచెం పులుపుకి టేస్ట్ బాగుంటుందంట. అండ్ నేను ట్రై చేశానండి, పాపం పిల్లలకు కూడా ఒకసారి ట్రై చేయండి, నెక్స్ట్ టైం కావాలంటే వేరే తెచ్చుకుందాము, ఇది నచ్చితే తీసుకొచ్చి ఎండబెట్టి చేద్దామని ఏదో అలా నచ్చజెప్పి పెడుతున్నాను అనమాట. సో కొంచెం లిక్విడ్గా ఉండడానికి నేను కొంచెం వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. కుక్కర్లో అయితే ఒక 2-3 విజిల్స్ అయితే రావాలి, because బాగా డ్రై అయిపోయి ఉంటుంది కాబట్టి మంచిగా కుక్కర్లో ఒక 2-3 విజిల్స్ వస్తే, గరం మసాలా ఏం యాడ్ చేయట్లేదు, ఎందుకంటే మరి ఆ టేస్ట్ వేరే ఉంటుంది గరం మసాలా యాడ్ చేస్తే. ఆల్రెడీ మనం మసాలా యాడ్ చేస్తున్నాం కదా, that's enough అనమాట. ఆ మసాలా వేసేస్తే సరిపోతుంది. అండ్ కుక్కర్ ఒక సైడ్ పెట్టేశాను. అండ్ పిల్లల కోసం ఇక్కడ పూరి అయితే చేసేస్తున్నాను అనమాట. పూరి చూసారా ఎంత చక్కగా బాగా నాకు పనికి అడ్డం అనమాట. వాళ్ళు ఎక్కడ ఆయిల్ కుక్కర్ మీద వేసుకుంటారో అని చెప్పి అక్కడ భయం వేస్తుంది, స్టవ్ కట్ట మీద కూర్చుని ఉన్నారు. సో దిగన్రా నాయన, ఏమన్నా ఆయిల్ పడితే టెన్షన్ కదా మరి, పిల్లలు చిన్నపిల్లలు ఎక్కడ మీద వేసుకుంటారో అని చెప్పి అదో టెన్షన్, వాళ్ళ సైడే చూస్తూ ఉండాలి. అండ్ పూరి చాలా రేర్గా పొంగుతుంది, పొంగినప్పుడే చూసేయండి, ఎందుకంటే పూరి నాకు ఎప్పుడు ఎక్కువగా పొంగదనమాట.
ఫస్ట్ టైం పొంగిన పూరి.
ఫస్ట్ టైం అయితే వంటలు ఏం చేయదు కానీ ఇది.
పూరి పొంగినప్పుడే తీసుకోవాలి, అర్థమైందా? టిష్యూ పేపర్ లేదు కదా.
వీళ్ళేదో ప్రేమగా ఎంచక్క అన్న చెల్లెలంటే ఇంత ప్రేమగా ఉండాలి అన్న బిహేవియర్ చేస్తున్నారు కదా, కానీ అంత లేదండి. కొంచెం ఉండండి, ఒక 5-10 మినిట్స్ ఉందనుకోండి, తినే కాడనో లేకపోతే ఏదో ఒకటి పెన్సిల్ కాడ, పెన్ కాడ, పేపర్ కాడ, ఈవెన్ పుల్ల కాడ కూడా వాళ్ళు గొడవ పడుతుంటారన్నమాట. సో ఇంటి దగ్గర పిల్లలు ఉన్నారంటే మామూలే కదా, ఇంకా అదొక పెద్ద యుద్ధం చేసినట్లు ఉంటుంది, పిల్లలతో యుద్ధం చేసినట్లు ఉంటుంది అనమాట. సో సండే హాలిడే రాకుండా ఉంటే బెస్ట్. సో నాకైతే ఇంకా పూరి చాలా బాగా ఆకలేస్తుంది, ఎందుకంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయలేదు నేను, నా పిల్లలు ఎవరు కూడా చేయలేదులేండి. జస్ట్ అట్లా కాఫీ తాగి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ అంటే కనిపించిన వాళ్ళందరితో మాట్లాడుకుంటూ అక్కడ ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ అట్లా వెయిట్ చేసుకుంటూ ఉన్నాను. ఈలోపు మా వారు ఆఫీస్కి వెళ్ళిపోయారనమాట. ఇంకా పిల్లలకి ఒక్కటి చేసి ఇచ్చేస్తున్నాను. సో పూరి నాకు ఇష్టమే, కానీ రెగ్యులర్గా చేసినప్పుడు అంత ఇష్టం ఉండదన్నమాట. ఈ మధ్య నేను ఒక 2-3 టైమ్స్ ఏమో చేస్తున్నాను అంతే, ఎందుకంటే అది ఆయిల్లో స్విమ్ చేసినట్లు వస్తుంది కదా, అందుకు నాకు అంత పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు. చేసినప్పుడు 1-2 వేడిగా ఉన్నప్పుడు తింటాను అనమాట, అంతే, ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ చూపెట్టాను. ఇక్కడ పూరి చేసినా కూడా దీంట్లో మళ్ళీ సెలెక్షన్స్ అనమాట. అంటే కొంతమందికి మెత్తగా ఉంటే ఇష్టము, కొంతమందికి గట్టిగా ఇష్టం అనమాట. సో వాళ్ళకి నచ్చినట్లు చేయాలి. అంత ఒక్క బ్రేక్ఫాస్ట్లో ఇన్ని వేరియేషన్స్ ఉంటాయని మా పిల్లల్ని కూడా చూసి నేర్చుకోండి. సో పిల్లలకైతే బలవంతంగా వేస్తున్నా తినాలి అని చెప్పేసి, కానీ తింటారో తినరో చూడాలి మరి, ఇది ఫస్ట్ టైం కదా, చూడాలి. బట్ స్మెల్కే వాళ్ళు కొంచెం మూతి ముక్కు నల్లగా పెట్టేసుకున్నారు, మేము తినమని చెప్పేసి. చూడండి ఒకసారి ట్రై చేయండి అని చెప్పాను. అండ్ ఆల్టర్నేట్గా నేనైతే ఆవకాయ ఉంది కదా, సో మామిడికాయ తొక్కు ఉంది అండ్ ఉసిరికాయ పచ్చడి ఉంది కాబట్టి నో ప్రాబ్లం, పచ్చళ్ళతో కూడా మేము గడిపేస్తామన్నమాట. సో పూరి ఉంది కాబట్టి. దాంట్లోనే వేసానా నీకు?
నాకు ఒక గిన్నె అవును.
గిన్నెలో కావాలా? ఇద్దరు దీంట్లో వేసుకోండి, ఓకేనా? వద్దు, అది తినదు, ఊరికే వేస్ట్ చేస్తుంది.
వేస్ట్ చేయదు. నాకు చాలా.
ఓకే, దా ప్లేట్ దా. ఏ పట్టు. ఓకేనా? కావాలంటే మళ్ళీ ఇట్లా సైడ్కి పట్టుకో, ఇక్కడ ఇక్కడ పట్టుకో.
కాలుతుంది.
అందరికీ హాస్టల్లో మాదిరి లైన్గా కూర్చో. ఏమైంది మళ్ళీ వచ్చినావు? కాలుతుందా? మంటనా? వాటర్ పెట్టుకొని కూర్చొని తినమని చెప్పిన. అందరికీ పూరి అయితే వేసి ఇచ్చేసినాను. అందరికీ హాస్టల్ సండే వచ్చిందంటే ఒక హాస్టల్ మాదిరి అయిపోతుంది అనమాట. లైన్గా రావాలి, లైన్గా పెట్టించుకొని పోవాలి, లేకపోతే చిందరవందర చేసేస్తారండి, ఎక్కడికక్కడ వేసేస్తుంటారు అనమాట. ఎవరి ప్లేట్ వాళ్ళు తెచ్చుకోవాలి, ఎవరి ప్లేట్ వాళ్ళు తినాలి, వాళ్ళ ప్లేట్ వాళ్ళే క్లీన్ చేసుకోవాలి. అది సండే. లేకపోతే నేను ఇంకా హెవీ వర్క్ అయిపోతుంది అనమాట నాకు. ఏం కావాలా?
బాటిల్.
పాపం తిన్న పూరి అరగాలి కదండి, అందుకు టబ్బు కింద కూర్చొని ఆడుతుంది అనమాట. సో ఇట్లా ఆడితే కొంచెం డైజెస్టింగ్ అవుతుంది, మళ్ళీ గొడవ పడడానికి స్టామినా వస్తుంది అనమాట. సో అదండి ఈ రోజు సండే రోజు వ్లాగ్ అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది మా సండే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్తో. సో రేపటి వీడియోలో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు stay positive, stay healthy, be kind to everyone. Bye guys, bye bye.